నాకు తెలిసి ప్రప్రథమంగా అవార్డులు అనౌన్స్ చేసిన వెంటనే ఒక ప్రభుత్వం స్పందించి వారికి ఈ రకంగా సన్మానం చేయాలి అనే భావం రావటం అన్నది బహుశా ఎప్పుడు జరగలేదు ఇదే మొట్టమొదటిసారి జరిగింది దానికి ప్రధానమైన కారణం యువకులు డైనమిక్ లీడర్ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అలాగే వాళ్ళ సహచార మంత్రి వర్యులు వీళ్ళందరూ అనుకుని ఒక్కడిగా అనుకుని స్పందించిన మనసుతోటి మన వాళ్ళని మనం గౌరవించుకోకపోతే ఎలాగ గౌరవించుకోవాలి అన్నది నిజంగా చెప్తారు సభాముఖంగా వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను అంటే సన్మానాలుగా ఇక్కడ నేను కానీ మన వెంకయ్యనాయుడు గారు కానీ ఇతర పద్మ అవార్డీస్ కానీ ఎవరు కొత్తం కాదు వాళ్ళు రకరకాలుగా రకరక విధాలుగా వాళ్ళు సన్మానించబడుతూ ఉంటారు కానీ సరిగ్గా ఇలాంటి సమయంలో ప్రభుత్వం ముందుకు రావడం అన్నది వారు ఈ కళాకారులకి కళలకి వారు ఇస్తున్న ప్రాముఖ్యతకి నిజంగా మనసు స్పందించి నేను నా అభినందనలు తెలియజేస్తున్నాను ఇందులో భాగంగా నిన్న మొన్నో ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేశారు ఇక నంది అవార్డ్స్ అనేవి ఒకప్పుడు ఇస్తూ వచ్చావు నంది అవార్డ్స్ అనేది తర్వాత తర్వాత అదేదో గత చరిత్రలో అయిపోయి మాకు అందరికీ చిన్న డిసప్పాయింట్మెంట్ ఉంది అటు ఇరు రాష్ట్రాల్లో కూడా అరే కళాకారులు ఇంత నెగ్లెక్ట్ చేస్తున్నారు ఇంత నిర్లక్ష్యపరుస్తారా ఎందుకు ఉత్సాహపరచట్లేదు అది పెద్ద గొప్ప విషయం కూడా కాదు అది అండ్ అది ఇస్తే కనుక చాలామంది చాలా ఉత్సాహం ఉంటుంది ఆ ప్రోత్సాహంతో మరింత ముందుకు వెళ్తారు తద్వారా ఎన్నో సినిమాలు కానీ నాటక రంగం కానీ ఇవన్నీ అభివృద్ధి చెందుతాయి తద్వారా ఎంతోమందికి ఎంప్లాయ్మెంట్ కానివ్వండి ఎంతోమంది ప్రోత్సాహం కళాకారులు ఇంకొంచెం రావడం కానివ్వండి ఆ రకంగా ఈ రోజు చూస్తే కనుక మన సినిమాలు ప్రపంచవ్యాప్తంగా వెళ్తున్నారంటే అలాంటి ప్రోత్సాహం అలాంటి ఉత్సాహం ఉండబట్టే సో ప్రభుత్వ పరంగా కూడా అలాంటివి ఉంటే కనుక ఇది మరింత ముందుకు వెళ్తా అవకాశం ఉంది అది గుర్తించి గుర్తెరిగి ఈ రోజున ఆ అవార్డులు మళ్ళీ మనం రెజ్యూమ్ చేస్తాం మళ్ళీ తిరిగి మళ్ళీ విభజిస్తామని ఆ నిర్ణయం తీసుకోవటం దానికి పేరు ప్రజా గాయకుడు జీవితం అంతా కూడా రెవల్యూషనరీగా మార్పు తీసుకురావాలంటే ప్రయత్నించ నిరంతర శ్రామిక కళాకారుడు శ్రీ గద్దర్ గారు గద్దర్ గారి పేరున అవార్డులు ఇవ్వటం అన్నది ఎంతో సముచితం ఎంతో ఆనందం ఎంతో ముదాహం అలాంటి నిర్ణయం తీసుకున్నటువంటి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వారి సహచర్యులకి నేను మనస్ఫూర్తిగా నా హృదయం ధన్యవాదాలు సభాముఖంగా తెలియజేస్తున్నాను